శ్రీ చిట్ట దామోదర శాస్త్రి గారి విరచితమైన అమృతోత్సవ కథా వీధిలోని ఇరవయ్యవ కథ, ఔషధం కాదు అమృతం. ఇది కూడా సురభి జలాన్ని గురించే, ఒక ప్రత్యక్షంగా జరిగినటువంటి సంఘటన అన్నమాట. కథలోకి వెళదాం. ఆరు పదులు దాటిన మహిళ అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. ఆమె కుమారుడు వీరేంద్ర జైన్ భోపాలులో వ్యాపారవేత్త. ఆయన తల్లిని పెద్ద డాక్టర్కి చూపించాడు. వైద్య పరీక్షలు జరిగాయి. శరీరంలో నాలుగు చోట్ల నాలుగు కణుతులు మొదలై పెరుగుతూ ఉన్నాయి. వాటి లక్షణాలను బట్టి డాక్టర్లు వాటికి క్యాన్సర్ అని నామకరణం చేశారు. చికిత్స ఏమిటి అని అడిగాడు ఆయన. అంటే వీరేంద్ర జైన్ అడిగాడు అనమాట, మా తల్లి చికిత్స ఏమిటండి అని. ఏమీ లేదు, రేడియం చికిత్సే శరణ్యం అన్నారు డాక్టర్లు. వీరేంద్రుడికి ఆ రేడియం చికిత్స ఎంత భయానకమో, ఎంత బాధాకరమో, ఎంత నరక సదృశమో చదివాడు. అంటే చదివిన దాన్ని బట్టి అమ్మో ఇది చాలా తట్టుకోవడం కష్టమని ఆయన వీరేంద్ర జైన్ కనిపించింది. అట్లాగే విన్నాడు కూడా. వాళ్ళు వీళ్ళు చెబుతుంటే చేయించుకున్న వాళ్ళు వింటాం కదా. ఆ చికిత్స పొందిన వారిని కూడా చూశాడు. అందుచేత అన్ని చికిత్సా మార్గాల కోసం అన్వేషణ సాగించాడు. ఇంత బాధపడుతూ ఆ వైద్యం చేయించుకోకపోతే ఏమైంది, ఇంకేమన్నా పద్ధతులు ఉన్నాయేమో అని మనం కూడా అనుకుంటున్నాం కదా. ఇప్పుడు సెకండ్ ఒపీనియన్ ఒక డాక్టర్ చూపిస్తే ఊరినే కోతలు పెట్టేస్తాడు ఆ డబ్బుల కోసం, కాబట్టి ఇంకొక వైద్యుడికి కూడా సంప్రదించాలని రెండో అభిప్రాయం కోసం వెళుతున్నాం కదా ఇప్పుడు. అలాగే ఆయన కూడా ఈ రేడియం చికిత్స చాలా బాధాకరం అయింది కాబట్టి దాని కన్నా మెరుగైంది ఏదన్నా అని ప్రయత్నం చేశాడన్నమాట. ఆ క్రమంలో ఏం చేశాడంటే చాలామందిని కలిశాడు వైద్యుల్ని. అందరూ ఒకే మాట చెప్పారు, రేడియం చికిత్సే చికిత్స, ఇక రెండోదంటూ లేదని చెప్పారు. మరి వీళ్ళందరూ ఎవరంటే అల్లోపతి వైద్యులు, ఇంగ్లీష్ వైద్యులు అనమాట. కాదన్నామో, ఒకవేళ కాదన్నాం అనుకోండి ఏమవుతుంది, మరణమే. క్యాన్సరాత్ మరణం ధ్రువం అని. ఏ క్యాన్సర్ వచ్చిందంటే వైద్యం చేసుకోకపోతే మరణమే సేమ్ దాని ఫలితం అని. కాబట్టి ఇంకా వేరే చికిత్స లేదా? మరి ఆ రేడియం చికిత్స అంటే మా అమ్మ అంతటి నరకయాతన భరించవలసి వస్తుందా? మనుషుల్నే కాదు కదా, పశుపక్ష్యాదుల్ని సైతం ఎంతో ప్రేమతో చూసే అమ్మక ఈ శిక్ష అంటే ఏమి, పొద్దున్నే అన్నిటికీ ఆ పశువులకి పక్షులకి కూడా ఆమె ఆహారం అందించేదన్నమాట. భగవంతుడా మా అమ్మకి ఇలాంటి శిక్ష అని అనుకుంటున్నాడు. అట్లా అల్లాడిపోతున్నాడు వీరేంద్ర జైన్. అప్పుడు తటస్థపడ్డారు ఆయుర్వేద మహావైద్యులు గోవింద భట్టారకులు. ఆయన అనుకోకుండా కలిశారనమాట గోవింద భట్టారకులు. ఆయన ఆయుర్వేద ప్రముఖుడు.
ఆయన క్యాన్సర్ చికిత్సను గోవు ద్వారా ప్రయత్నించవచ్చు అని చెప్పారు. ఆ చికిత్సా విధానాన్ని సూక్ష్మంగా వీరేంద్రుని ముందు ఉంచారు. అది విన్న వీరేంద్రుడికి ఆశ్చర్యం కలిగిందనమాట, వీరేంద్ర జైన్కి. ఇది ఇంతకు పూర్వం ఎక్కడైనా జరిగిందా అని ఆ గోవింద భట్టారకుల్ని అడిగారు ఈయన వీరేంద్ర జైన్. అడిగితే ఆ జరిగింది, వారు షోలాపూర్లో జరిగింది అని చెప్పారనమాట. వివరాలు ఏమిటని అడిగాడు మళ్ళీ వీరేంద్ర జైన్. అప్పుడు చెప్తున్నాడు గోవింద భట్టాచార్యులు గారు, నాయనా ఓ యాభై ఏళ్ల వాడు బాధతో మెలికలు తిరిగిపోతున్నాడు, పరీక్షలు అయ్యాయి. పరీక్షలు అంటే అతను చదువుకునే ఆయన పరీక్షలు కాదు, ఆ రోగ పరీక్ష నిర్ణయం అన్నమాట. వ్యాధి క్యాన్సరు, అదన్నీ ముదిరింది అని కూడా చెప్పారు. రేడియం చికిత్స జరిగింది ఆయనకి. ఆసుపత్రి వాళ్ళు మేము చేయవలసిందంతా చేశాము, ఇక చేయవలసింది లేదు అని కూడా చెప్పారు. ఆ క్యాన్సర్ బాధితుడు ఇల్లు చేరాడు. అప్పుడప్పుడు బాధ తక్కువగా ఉన్నప్పుడేమో ఈ రేడియం చికిత్స వల్ల తగ్గిందిలే అనుకునేవాడు ఆయన పాపం, ఆ యాభై ఏళ్ళ ఆయన. బాధ మరీ ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు చికిత్స బాధలలో ఏది ఎక్కువ తెలుసుకోదు, అసలు రోగం బాధ ఇది, చికిత్స వలన వచ్చిన బాధ తేల్చుకోలేకపోయాడు అనమాట. అంటే రేడియం చికిత్స అంత దారుణంగా ఉంటుందన్నమాట, బాధ భరించాల్సి వస్తుంది కదా. అందుకని బాధ ఎక్కువగా ఉన్నప్పుడు ఇది చికిత్స బాధ లేక రోగం బాధ అని కూడా సందిగ్ధంలో పడేవాడు అన్నమాట. ఆ దశలో ఆ అదృష్టవంతుడికి, అంటే యాభై ఏళ్ళ ఆయన ఆ రోగం ఉన్న ఆయనకి ఒక ఆయుర్వేద వైద్యుల దర్శనం అయిందన్నమాట. ఆయుర్వేద వైద్యులు ఏం చేశాడంటే గవ్య చికిత్స చేశాడు. అతడు అప్పుడు క్యాన్సర్ నుంచి విముక్తుడయ్యాడు, ఆ యాభై ఏళ్ళ ఆయన, ఆ షోలాపూర్ ఆయన. అది నాయన ఆ విషయం ఆ రోజులలో వార్తాపత్రికల్లో కూడా వచ్చిందయ్యా అన్నారు ఆయుర్వేద వైద్యులు గోవింద భట్టారకులు. అంతా విన్నాడు వీరేంద్ర జైన్. రేడియం చికిత్స జరిగిన తరువాత కదా మరి గవ్య చికిత్స జరిగింది ఆయనకి, మరి బాధ విముక్తి జరిగింది సరే, ఇందులో ఏ చికిత్సతో ఏ చికిత్స పాలు ఎంతో కదా అని ఒక సందేహాన్ని వెలిబుచ్చాడు వీరేంద్ర జైన్. అచ్చం గవ్య చికిత్స ద్వారానే క్యాన్సర్ విముక్తి లభించలేదు కదా అని వీరేంద్ర జైన్కి అనుమానం కూడా వచ్చింది. మరి ఆ రేడియం చికిత్స తర్వాత కదా గవ్య చికిత్స జరిగింది, అందుకని దేని పాలు ఎంత తగ్గటంలో అనే సందేహం వచ్చింది. అమ్మగారి విషయంలో అదే జరిగి తీరుతుంది, గవ్య చికిత్స నిర్ణయం మీరే చేయాలన్నారు గోవింద భట్టారు. ఏం పర్వాలేదు అని ధైర్యం ఇచ్చాడు ఆయుర్వేద వైద్యులు. మీ అమ్మగారి విషయంలో తప్పకుండా మీరు ఆ రోగం నుంచి మీ అమ్మగారు బయటపడుతుందని ఘంటాపథంగా చెప్పాడనమాట ఆ గోవింద భట్టారకులు. వీరేంద్రుడు తల్లితో క్యాన్సర్ వ్యాధికి గల చికిత్సా విధానాలను మరి వివరించాడు. ఆ చికిత్స చేసేటప్పుడు వచ్చే బాధ అది భరించలేకపోవటం పేషెంట్ ఇదని చెప్పాడు. చివరగా ఆయుర్వేద విధానాన్ని గురించి, గోవు ద్వారా చికిత్సను గురించి కూడా వాళ్ళ అమ్మకి తెలియజెప్పాడనమాట. గోవు ద్వారానా అంటూ ఆ తల్లి ఆశ్చర్యపోయింది. ఇంతకు పూర్వం ఇట్లాంటి చికిత్స విన్నామా అని కూడా అన్నదామె. అమ్మా నిజమేనమ్మా, నేను షోలాపూర్ ఉదంతం విన్న తర్వాతనే ఆహా అనుకున్నాను. నాకు నమ్మ నమ్మకం కుదిరిన తర్వాతే ఈ ఆలోచన నీ ముందుంచానమ్మా, సాహసం కూడా చేశానమ్మా నీ ముందుంచడానికి అన్నాడు వీరేంద్ర జైన్. పోనీ మరి గోచికిత్స అంటే గోమూత్రమే కదా ఇక్కడ పాలుగా, అందుకనే మరి వాసనగా ఉంటుంది కదా, కాబట్టి వాసన పోయేందుకు ఏదైనా సువాసన ద్రవ్యం కలిపి సేవించవచ్చా అని అడిగింది. మరి దానితో పాటు ఔషధం గుణం పోతేనో అని మళ్ళీ సందేహించాడు కుమారుడు. చివరకు ఆ తల్లి సరేలే ఇవన్నీ ఎందుకులే, వాళ్ళు చెప్పినట్టే చేసి చూస్తే బాగుంటుంది కదా అని అంగీకరించింది. ఆయుర్వేద వైద్యులు వచ్చారు. మీ ఇంట్లో దేశీ ఆవు ఉందా అని ప్రశ్నించారు. దానికి సమాధానంగా గోష్ఠంలో నుంచి అంబా అనే ధ్వని వినిపించింది, అంటే గోశాల నుంచి. ఓహో, అదే శుభశకునం అన్నారు వైద్యులు. మొదటి రోజున సురభి జలం అరచెంచా చొప్పున ఆరు పర్యాయాలు ఆ తల్లికి కుమారుడే స్వయంగా అందించేవాడు. మొదటిసారి మొగం ముడుచుకునే తీసుకుందామె, మరి కష్టం కదా. కానీ మధ్యాహ్నానికి మొగంలో ఆ చిరాకు మాయమయ్యింది. ఆ సాయంకాలానికి ఆ తల్లి నవ్వు మొగంతో సురభి జలం కోసం ఎదురు చూసింది. ఈలాగున ఒక వారం గడిచింది. రోజులు గడుస్తున్న కొద్దీ రోగం ఉపశమిస్తున్నది. అలాగున మరొక వారం గడిచింది. బాధోపశమనంతో పాటు చక్కగా నిద్రపట్టడంతో ఆ తల్లి మొగంలో బ్రతుకు మీది ఆశ వెలుగులు జిమ్ముతోంది. ఆహా, నేను చక్కగా బ్రతుకుతాను కదా అని ఇప్పుడు దృఢంగా ఆమె నిశ్చయించుకుంది అనమాట. వైద్యం పనిచేస్తోంది, గో గవి చికిత్స. గడచిన మాసంలో వీరేంద్ర జైను తన వ్యాపారంలో మనసు పెట్టలేకపోయేవాడు. అంటే ఎవరికైనా బాగోపోతే మరి మనసు వికలమవుతుంది కదా యజమానికి, ఎప్పుడైనా సహజం అది. అప్పుడు చేసే పని మీద శ్రద్ధ ఉండదు, మనసుని కేంద్రీకరించలేడు. అలా శ్రద్ధ లేక పెట్టలేకపోయాడు పాపం వ్యాపారం మీద. ఇప్పుడు ఆయనకు గవ్య చికిత్స నిమిత్తం తీసుకున్న నిర్ణయం ఎంత సరైనదో స్పష్టమైంది. నిశ్చింతంగా నిశ్చింతగా తన వ్యాపార విషయాలు చూసుకోసాగాడు.
నాటికి గవ్య చికిత్స ప్రారంభించి నలభై రోజులు, మండల రో మండలం అయిందనమాట. మండల రోజులు అంటే నలభై రోజులు. ఈ నలభై రోజులలోనూ ఆ తల్లి దేశీ ఆవు పాలే త్రాగింది. ఆవిడ కార్యక్రమం గోపూజతో ప్రారంభమయ్యేది. వీరే వైద్యులు వీరేంద్ర జైన్ ఇంటికి వచ్చి వారి తల్లిగారిని అడిగి ఆమె ఆరోగ్య స్థితిని ఈ గోవింద భట్టారకులు తెలుసుకున్నారన్నమాట. గవ్య చికిత్స చక్కగా ఫలించింది అని గోవింద భట్టారకులు ప్రకటించారు. అప్పుడు కుమారుడు ఎక్కువ సంతోషించాడా, తల్లి ఎక్కువ సంతోషించిందా, లేకపోతే వైద్యుడు ఎక్కువ సంతోషించారా? మూడు ప్రశ్నార్థకం. అంటే ముగ్గురు బాగానే సంతోషించారు. ఎవరు ఎక్కువ అనేది ఇక్కడ కొలమానం లేదు, అంతగా ఎవరికి వారే సంతోషించారు. అప్పుడు మళ్ళీ పాత రికార్డులను చేతపట్టుకున్నారు తల్లి కుమారులు. పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి వెళ్ళారు. వైద్యులు క్షుణ్ణంగా పరీక్షలు జరిపారు. పరీక్షా ఫలితాలను పరిశీలించారు. She is free from cancer అని చెప్పారు. ఆమె క్యాన్సర్ నుంచి విముక్తి పొందింది అని డాక్టర్లు చెప్పారు ఆ పరీక్షలన్నీ చేసిన తర్వాత. అంటే ఆమెకి ఇంగ్లీష్ రాదు కదా, ఏమిటి వాళ్ళు అంటున్నది డాక్టర్లు అని అడిగింది. అమ్మ ఏమీ లేదు, నీ క్యాన్సర్ పూర్తిగా నయమైందని చెప్పారమ్మా డాక్టర్లు అన్నది అన్నాడు ఆయన వీరేంద్ర జైన్. ఆ మాట గోవింద భట్టారకులే చెప్పారుగా నాయన అంది తల్లి. అప్పుడు డాక్టర్ తల్లు తెల్లబోయి డాక్టర్లు అందరూ ఎవరు ఆ గోవిందాచార్యులు ఎవరు అని అడిగారు. వారు ఆయుర్వేద వైద్యులు అన్నాడు వీరేంద్ర జైన్. అంటే ఈమెకు రేడియం చికిత్స చేయించలేదా అని మళ్ళీ అడిగారు డాక్టర్లు. లేదు, గవ్య చికిత్స చేయించ గవ్య చికిత్స చేయించాం అన్నాడు వీరేంద్రుడు. అంటే గవ్య చికిత్స అంటే ఏమిటి అని ప్రశ్నార్థంగా చూశారు డాక్టర్లు. మేము గృహ వైద్యం చేశాం, మేము నిత్యం గోపూజ చేస్తాం, అవన్నీ దేశీయావులే, మా అమ్మగారు రోజు సురభి జలాన్ని తీర్థంగా తీసుకునేవారు అని చెప్పారు. అంటే సురభి జలమా అంటే అడిగారు డాక్టర్లు. అదే గోమూత్రం అన్నాడు వీరేంద్ర జైన్. సురభి జలంతో క్యాన్సర్ పూర్తిగా నయమైంది, ఇది వట్టి ఔషధం కాదు అమృతం అన్నారు ఆంగ్ల వైద్యులు. అందుకనే దీనికి ఏం పేరు పెట్టారు? అమృతం అని చెప్పారు కదా. ఔషధం కాదు అమృతం. అమృతం అంటే మరి దేవతలు సేవించింది అమృతమే కదా, దానివల్ల వాళ్ళు చావు కూడా లేకుండా చక్కగా ఆ క్షీరసాగర మదంలో పొందిన దాన్ని వాళ్ళు తాగి అమరులయ్యారు అని చెప్పుకుంటున్నాం కదా. అలాంటి అమృతం లాంటిదే చావుకు సిద్ధమయ్యేటువంటి క్యాన్సర్ రోగులకి గవ్య చికిత్స ఎంత బాగా ఉపయోగిస్తుందో, ఎంత బాగా ఫలితాలను ఇస్తుందో ఈ కథ ద్వారా మనకి రచయిత అందించారు. కాబట్టి మనం ఈ కథని క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఈ కథని మనం చెప్పగలిగితే వాళ్ళు కూడా దీన్ని ప్రయోగించి చూడొచ్చు, వాళ్ళు బయటపడవచ్చు ఆ రోగం నుంచి. స్వస్తి.